ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఏపీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఆయన సోదరి వైఎస్ షర్మిల మధ్య ఆసక్తికర పోటీ నెలకొంది. వైసీపీకి జగన్ నాయకత్వం వహిస్తూ ఉండగా షర్మిల ఏపీ కాంగ్రెస్ శిబిరాన్ని పునరుజ్జీవం చేసి తన ప్రచారాన్ని ముందుకు నడిపిస్తూ ఉన్నారు. జగన్ను ఎన్నుకోవాలని ఓటర్లకు విజ్ఞప్తి చేస్తూ పాదయాత్ర చేసి ఏపీ అంతటా పర్యటించిన ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిల 2024లో జగన్ అధికారంలోకి రాకుండా అడ్డుకునేందుకు తన శక్తి మేరకు అన్ని విధాలా ప్రయత్నిస్తున్నారు. జగన్ షర్మిల మధ్య ఎన్నికల వేడి మరింత ముదురుతున్న నేపథ్యంలో ఈ వ్యవహారంలో వైఎస్ విజయమ్మకు తలనొప్పిగా మారింది. గతంలో షర్మిల తెలంగాణ రాజకీయాల్లోకి వచ్చినప్పుడు ఆమె కొడుకు ఏపీని చూసుకుంటారని, షర్మిల తెలంగాణను చూసుకుంటారని విజయమ్మ అన్నారు. అయితే షర్మిల కూడా ఏపీలో అడుగు పెట్టడంతో ఇప్పుడు పరిస్థితి ఒక్కసారిగా మారిపోయింది. వైఎస్ వివేకానంద రెడ్డిని హంతకులను పెంచి పోషిస్తున్నందుకు తన సోదరుడిపై విమర్శలు గుప్పిస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రతి విధాన తప్పిదాన్ని ఆమె ప్రశ్నిస్తూ ఉన్నారు. ఆయనకు వ్యతిరేకంగా స్పష్టమైన ఆదేశాన్ని ఇవ్వాలని ఓటర్లను కోరుతూ ఉన్నారు. షర్మిల గురించి జగన్ పెద్దగా మాట్లాడడం లేదు, కానీ టీడీపీ అధినేత చంద్రబాబు వైఎస్ కుటుంబంలో చీలికలకు కారణమవుతున్నారని చాకచక్యంగా చంద్రబాబుపై నిందలు మోపుతూ ఉన్నారు. జగన్ షర్మిల మధ్య జరుగుతున్న ఈ పోటీని తట్టుకోలేక వారి తల్లి విజయమ్మ America వెళ్ళినట్టు సమాచారం. ఆమె తన ఇద్దరు పిల్లల మధ్య నలిగిపోతూ ఉన్నారు. దీని గురించి దూరంగా ఉండేందుకు అమెరికాకు వెళ్లిపోయారు. ఇంకా ఎన్నికలు పూర్తయ్యాక ఆమె తిరిగి రానున్నట్లు తెలుస్తోంది.